నా పేరు స్వాతి, మా ఆయన పేరు సుబ్బరాయుడు. మా ఆయనకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి కింద పడిపోయి కాలు చేయి పని చేయదు, మాట రాదు, ఏం రాదు. మాకు ఇంట్లో పూట గడచడం కూడా చాలా కష్టంగా ఉంది. నా భర్త ఆటో తోలి పనిచేసి మమ్మల్ని సాకుతా అన్నాడు. ఇప్పుడు నా భర్త మంచంలో ఉండేదానా, నేను నా భర్తకు సేవ సేవ చేసుకునేదానికి కానీ నా కనీసం పూట గడిచేదానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఆపరేషన్ చేసే దానికి మూడు లక్షలు ఖర్చు అయింది. ఆరోగ్యశ్రీ కార్డు కింద కాకోకుండా నా సొంత లెక్కతో నాకు నెలకు వచ్చేసరికి మూడు వేలు మాత్రలకే అవుతుంది. మాకు మాత్రలకు కాకోకుండా ఈయనకు డైపర్లకు, అండర్ సీట్లకు, దీళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఒక్కదానికి కష్టంగా ఉంది. ఇంట్లో చిన్నపిల్లలకు తినేదానికి కూడా చాలా కష్టంగా ఉంది. ఈ మా ఈయనకు మాట రాదు, ఈ కాలు చెయ్యి రెండు పని చేయవు. ఏం చేయాలో కూడా అర్థం లేదు. నేను బయటికి పోయి పని చేసుకునే దానికి నాకు శక్తి లేదు. బయటికి పోయేంత ఈయనను వదిలిపెట్టిపోయేదానికి వేరే తోడు లేరు. ఇబ్బంది పడుతున్నాం చాలా. ఎవరైనా సహాయం చేయమని వేడుకుంటున్నాను.
అందరికీ ఇక్కడ చాలా దైవని కుటుంబం దగ్గర ఉన్నాం. ఈరోజు మనము Sri Vinayaka Foundation టీము చాపాడు మండలం అయ్యవారిపల్లె గ్రామం అంటే ప్రొద్దుటూరు దగ్గర ఉన్న అయ్యవారిపల్లె గ్రామంలోకి రావడం జరిగింది. లైవ్లో చూస్తున్న ఆమె పేరు స్వాతి.
వీళ్ళ భర్త వచ్చేసి ఆటో జీవనం సాగిస్తున్న లైవ్లో చూసిన ఆయన ఆటో నడుపుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రెయిన్ డెడ్ అక్కడే పడిపోవడం జరిగింది. ఆ రోజు నుంచి కుటుంబం ప్రతి అస్వస్థంగా తయారైంది. ఎందుకంటే ఆయనకు ఉన్న డబ్బులంతా ఖర్చు పెట్టి అన్ని అన్ని వాళ్ళకున్న ఆస్తులు బంగారం అమ్ముకున్నా కానీ ఆయన ఆరోగ్యం కుదిరి వల్ల ఇప్పుడు ఇప్పుడే ఈ మధ్యనే కొద్ది కోమల నుంచి బయటకు వచ్చి కూర్చోవడం జరుగుతుంది. చాలా ఘోరంగా ఉంది. అంటే రోజువారీ జీవనంగా అప్పటి నుంచి ఆమెకు రోజువారీ జీవనంగా జరగడం అంటే తినడంగా లేక పిల్లలతో చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఆమె పనికి పోతేనే జీవనం సాగించాలా, భర్తకు సేవ చేసుకోవడం వల్ల పనికి పోలేకంది. చుట్టుపక్కల ఏదో కొద్ది సాయం చేయడంతో అక్కడ నిలబడింది. ఇదే విషయాన్ని మనకు తాళాపురంలో ఆర్ఎంపీ డాక్టర్ గారు శ్రీ వీరాంజనేయులు గారు శ్రీ వినాయక ఫౌండేషన్ డిస్కస్ మనము ఈమె కుటుంబ పరిస్థితి ఇదే విషయాన్ని మన దాత శ్రీనివాస అంటే హైదరాబాద్లో ఉన్న శ్రీనివాస గారు తీసుకోవడంతో అక్కడ కామయ్య పెంటమ్మ అనే దాతల దృష్టి తీసుకోవడంతో లైవ్లో చూస్తున్న మన గ్రాసెస్ అన్ని మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనము అయ్యవారిపల్ల గ్రామం వచ్చి స్వాతి అమ్మ ఇంటి దగ్గరకు వచ్చి ఇవన్నీ అందిస్తున్నాము. ఇది పెద్ద సాయం కాదు, రోజువారీ జీవనం అంటే తినడానికి మాత్రం అందిస్తున్నాము. ఇంకా సాయం కావాలి. ఎవరో చూసి మిత్రులు మీరు ఈ ఊరికి వచ్చి సాయం కోరుతున్నాము. ఈ విషయాన్ని వీరాల దృష్టి తీసుకెళ్ళినందుకు ఆయనకు ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే శ్రీనివాసులు గారికి, అలాగే దాతలు కామయ్య పెంటమ్మ గారికి కానీ మేము ధన్యవాదాలు చెప్తున్నాము. ఎందుకంటే మీరు అందివ్వడం వల్ల ఆ కుటుంబాన్ని కొద్ది రోజులు తినడానికి ఇబ్బందులను కల్పిస్తున్నాము. శ్రీ వినాయక ఫౌండేషన్ నిరంతరము పేదవాళ్ళ కోసం ఇటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరూ శ్రీ వినాయక ఫౌండేషన్ సపోర్ట్ చేయండి. నిరంతరం మా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you. జై హింద్, జై భారత్. ఏ వేర్సాగు నీకు ఎవరో ఒకరు ధైర్యంగా నిలబడడానికి మా ప్రయత్నం చేయండి. వేర్సాల్సిన అవసరం లే. మా వినాయక ఫౌండేషన్ ఏ కష్టం వచ్చినా ఉంటాము. నీకు డబ్బు పరంగా సాయం చేయలేకపోవచ్చు కానీ తినడానికైతే నీకు మళ్ళీ కానీ ఇబ్బంది ఇవన్నీ వాడుకున్న తర్వాత మళ్ళీ ఇబ్బంది అయితే ఫోన్ చెయ్యి, చేసే మా ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు వేర్సాల్సిన అవసరం లే. మేమందరం ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రపంచము గొడ్డుపోలే, ఎవరో ఒకరు సాయం చేసే దేవుళ్ళు అంటూ ఉన్నారు. అయితే మనం తీసుకెళ్ళాలంతే. మనం తీసుకెళ్తే కానీ ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే మనము ఆ సమస్యను వాళ్ళ దగ్గర తీసుకెళ్ళాలా. దేవుళ్ళు లాంటి దాతలు ఎక్కడ చూడు, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ తాళంపురము, ఎక్కడ దువ్వూరు, ఎక్కడ అయ్యారుపురం ఒకసారి గమనించి ఎంత లింకు ఒకసారి చూసినావా? ఆ బండి దగ్గర దగ్గర గంట సేపు వచ్చాను తెలుసా. నీ భగవంతుడు నువ్వు నమ్మే భగవంతుడు ఎంత పవర్ఫుల్ ఒకసారి ఆలోచించి. లేదంటే ఆయనకేం సంబంధం, మాకు చెప్పదవసరం ఆయన చెప్పడం, మేము ఎవరికి చెప్పడము, నీకే మేము నీకు ఫోన్ చేయడము. చూడి భగవంతుని లీలలో మనకు అర్థం కాదు. భగవంతుని నమ్ముకోవాలా, డిసప్పాయింట్ కావద్దు, పాజిటివ్ థింక్ పెట్టుకోవాలా, బ్రతుకు మీద ఆశ పెట్టుకోవాలా. నీ ఆశ ఖచ్చితంగా పెడుతుంది, ఎవరో ఒకరు అండగా అంటారు. అమ్మా ఓకేనా అమ్మా స్వాతి? Okay good.
చాలా thanks నా వెంకయ్య కామయ్యన్న పెంటమ్మ గారు, మీకు నాకు ఇంత సాయం చేసినందుకు మీకు నేను రుణపడి ఉంటాను. మీకు చాలా వేలాది వందనాలు, నమస్కారాలు. పెంటమ్మ గారు, నా భర్త తరపున నేను thanks చెప్పుకుంటున్నాను. మీకు వేల చాలా thanks.